జ్యోతిష అభిలాష మిత్రులకు స్వాగతం. ఈ ఆడియోలో మనము sp balasubrahmanyam గారి జాతకాన్ని విశ్లేషణ చేద్దాము. ఈ వీడియోని చివరి వరకు చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మనవి. sp balasubrahmanyam గారు నాలుగు ఆరు పంతొమ్మిది వందల నలభై ఆరు నెల్లూరు జిల్లాలో జన్మించారు. సో వీరి యొక్క గ్రహస్థితి ఆధారంగా వీరు ఇటు ఇటు ఇటువంటి ఉన్నత స్థితి పొందడానికి గల జాతకాన్ని విశ్లేషణ చేద్దాం. సో వీరు పుట్టినటువంటి లగ్నం కన్యా లగ్నం, రాశి కర్కాటక రాశి. సో కన్యా లగ్నానికి వీరికి కన్యా లగ్నానికి మొదటగా మనం చెప్పుకోవాల్సిన విషయం, సినీ రంగంలో గొంతుతో నలభై వేల పాటలు పాడడానికి శ్రావ్య శ్రావ్యమైన కంఠస్వరానికి గల కారకులు ఫస్ట్ ఇక్కడ శుక్ర బుధుల యొక్క పరివర్తన. శుక్రుడు మనకు దశమ స్థానంలో మిథున రాశిలో ఉన్నాడు ఉన్నారు. బుధుడు వృషభ రాశిలో శుక్రుడు యొక్క రాశిలో ఉన్నాడు. వృషభ రాశి సహజ మేషరాశికి రెండవ స్థానం. రెండవ స్థానం మనకు వాక్కుకు సంబంధించిన వృత్తికి, వాక్కుతో జన జీవించడానికి గల కారణమైనటువంటి హౌస్ అన్నమాట. సహజ రెండవ రాశి వృషభ రాశి. సో ఆ వృషభ రాశి ఇక్కడ ఈ లగ్నం నుంచి తొమ్మిదవ హౌస్ అయింది. ఆ తొమ్మిదవ హౌస్లో కన్యా లగ్నానికి అధిపతి అయినటువంటి బుధుడు వృషభ రాశిలో ఇరవై నాలుగు డిగ్రీల్లో ఆయన మృగశిర నక్షత్రం మీద ఉన్నారు. సో ఇక్కడ దుస్వభావ లగ్నాలకి మిథున, కన్య, ధనుర్మిథున లగ్నాలకి లగ్నాధిపతి అయినటువంటి బుధుడు ఎప్పుడైనా సరే దుస్వభావ రాశిలో ఉంటే యోగించడు. అంటే ఇక్కడ మిథునంలో ఉన్నా కానీ, కన్యలో ఉన్నా కానీ, స్వక్షేత్రంలో ఉన్నా, ఉచ్చక్షేత్రంలో ఉన్నా యోగించడు అనమాట. అతను ఎక్కడుంటే యోగిస్తాడంటే, అతను ఇప్పుడు ఉన్నటువంటి పొజిషన్ చూడండి, వృషభ రాశిలో ఉన్నారు, మృగశిర నక్షత్రం మీద ఉన్నారన్నమాట. మృగశిర నక్షత్రానికి అధిపతి కుజుడు. ఆ కుజుడు ఎక్కడ ఉన్నాడు మనకు? ఆ స్థానాన్ని, ఆ నక్షత్రానికి అధిపతి అయినటువంటి కుజుడు కర్కాటక రాశిలో నీచ స్థితి పొంది నీచభంగ రాజయోగంలో చంద్రుడితో కలిసి ఉండడం వల్ల ఇతనికి లగ్నాధిపతి అద్భుతంగా యోగించడానికి ఒక బలమైనటువంటి పునాది ఏర్పడింది. ముందు లగ్నాధిపతి బలంగా ఉండాలి. ఎందుకంటే అతను బలంగా ఉంటే మన యొక్క జాతకం, జ జీవన విధానం కూడా సూపర్గా ఉంటుంది అనమాట. సో ఇక్కడ లగ్నాధిపతి వృషభ రాశిలో ఉండడం, అతను ఉన్న నక్షత్రాధిపతి కుజుడు కర్కాటక రాశిలో నీచ స్థితి పొందడం వల్ల ఇతనికి అద్భుతంగా ముందు లగ్నాధిపతి యోగించారు. తర్వాత చూసుకుంటే మనకు రెండవ స్థానాధిపతి లగ్నం నుంచి తులారాశి అయింది. ఆ తులారాశికి అధిపతి అయినటువంటి శుక్రుడు సహజ మేషరాశికి రెండవ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు ఎక్కడ ఉన్నారని చూసుకుంటే, శుక్రుడు ఇక్కడ బుధుడు యొక్క క్షేత్రంలో మిథున రాశిలో ఇరవై డిగ్రీలతో శుక్రుడు మనకు ఇక్కడ ఉన్నారన్నమాట. ఆ శుక్రుడు ఎవరి నక్షత్రంలో ఉన్నారు? గురువు యొక్క నక్షత్రంలో ఉన్నారు. శుక్రుడు ఉన్న క్షేత్రాధిపతి బుధుడేమో వృషభ రాశిలో ఉన్నారు. శుక్రుడు ఉన్న నక్షత్రాధిపతి గురువు ఇక్కడ కన్యా రాశిలో లగ్నంలోనే ఉన్నారు. సో గురువు ఇక్కడ చూడండి మీరు, గురువు ఉన్నటువంటి పొజిషన్, గురువు నార్మల్గా ఉంటే ఇక్కడ ఒక అవయోగాన్ని చేసేవాడు. కన్యా లగ్నానికి ఎప్పుడైనా ద్విస్వభావ రాశుల్లో గురువు ఉన్నప్పుడు అవయోగం ఎక్కువ చేస్తాడనమాట. కానీ ఇక్కడ ఆయన అవయోగం చేయలేదు, యోగాన్ని ఇచ్చాడు. ఎందుకు యోగాన్ని ఇచ్చాడు అంటే గురువు ఇక్కడ మనకు చూసుకుంటే ఆయన వక్రించాడు. వక్రించి ఇరవై నాలుగు డిగ్రీల్లో చిత్తా నక్షత్రం మీద ఉన్నారన్నమాట. అంటే ఇక్కడ చూసుకుంటే మనము గురువు వక్రించడమే ఇక్కడ ఒక గొప్ప యోగం. అదే వక్రించకుండా కానీ ఉండుంటే గురువు అవయోగం చేసేవాడు అన్నమాట. సో గురువు ఇక్కడ వక్రించడం వల్ల ఆ యోగం బలంగా ఏర్పడింది అనమాట. సో ఇక్కడ లగ్నాధిపతి పరివర్తన యోగంలో ఉండడం ఒక అద్భుతమైన యోగం. అలాగే శుక్రుడు సహజ మేషానికి రాశి నుంచి అధిపతి అయినటువంటి శుక్రుడు కూడా బుధుడితో పరివర్తన యోగంలో ఉండడం. అలాగే గురువు శుక్రుడు నక్షత్రాధిపతి గురువు వక్రించి ఇరవై నాలుగు డిగ్రీల్లో చిత్తా నక్షత్రం మీద లగ్నంలో ఉండడం వల్ల ఇక్కడ అద్భుతంగా యోగించింది అనమాట. సో ఇక్కడ సినీ ఇండస్ట్రీలో ఈయన రేవతి ఎక్కువగా ఇన్ని సంవత్సరాలు నలభై వేల పాటలు నలభై సంవత్సరాలు రాణించడానికి అన్ని గ్రహ గ్రహస్థితులు కూడా అన్ని దశలు కూడా అద్భుతంగా యోగించారన్నమాట. సో అవి ఎలా యోగించాయంటే మనం చూసుకుంటే ఈయన పుట్టినటువంటి నక్షత్రం ఆశ్లేష నక్షత్రం, అంటే బుధుడు యొక్క నక్షత్రంలో పుట్టాడు. అప్పుడు పంతొమ్మిది వందల నలభై ఆరులో ఈయనకి బుధ మహాదశ స్టార్ట్ అయింది. నలభై ఆరు నుంచి యాభై ఏడు వరకు బుధ మహాదశ, తర్వాత యాభై ఏడు నుంచి అరవై నాలుగు వరకు కేతు మహాదశ జరిగిందన్నమాట. తర్వాత ఈ కంఠస్వరానికి, సినీ పరిశ్రమకు, సినీ రంగంలో రాణించడానికి కన్యా లగ్నానికి యోగకారకుడైనటువంటి శుక్రుడు శుక్ర మహాదశ పంతొమ్మిది వందల అరవై నాలుగు నుంచి పంతొమ్మిది వందల ఇరవై నాలుగు వరకు కరెక్ట్గా ఈయనకి ఇరవై సంవత్సరాలు వచ్చేటప్పటికి ఈ శుక్ర మహాదశ స్టార్ట్ అయింది. సో అప్పుడు నుంచి పట్టుకున్నటువంటి అద్భుతమైన రాజయోగాలు రెండు వేల ఇరవై వరకు కూడా అప్రతిహతంగా కొనసాగాయన్నమాట. అంటే ఇక్కడ శుక్రుడు ఈ లగ్నానికి యోగకారకుడైనటువంటి శుక్రుడు, సినీ రంగానికి సంబంధించినటువంటి శుక్రుడు, కంఠస్వరానికి సంబంధించినటువంటి శుక్రుడు, ఈ గాన గానానికి సంబంధించినటువంటి శుక్ర మహాదశ ఈయనకి ఇరవై ఏళ్ళకు వచ్చింది. అదే ఎనభై ఏళ్ళకి వస్తే ఇది ఒక ఆ యోగం ఉన్నా కానీ ఇది వర్కౌట్ అయ్యేది కాదు. ఇరవై ఏళ్ళకి రావడం, అప్పుడు ఈయన యొక్క పంతొమ్మిది వందల అరవై ఆరులో ఫస్ట్ మర్యాద రామన్న సినిమా ద్వారా ఈయన తొలి పాటని శ్రోతలకి వినిపించడం జరిగింది. సో అక్కడి నుంచి ఆ శుక్ర మహాదశ మొత్తం యోగించేసింది. ఇరవై నాలుగు ఇరవై సంవత్సరాలు శుక్రుడు దశమ స్థానంలో ఉన్నాడు. దశమం వృత్తి స్థానం, వృత్తి స్థానంలో ఈ శుక్రుడు పడ్డం, ఆ వృత్తే అతనికి కీలకమైంది. ఏంది, పాటల ద్వారా శ్రోతలని మైమరిపించే మైమరిపించేటటువంటి గాత్రంతో అన్ని భాషల్లో తెలుగు, తమిళ్, కన్నడం, మలయాళం, హిందీ ఎన్ని భాషల్లో కావాలంటే అన్ని భాషల్లో పాడి గిన్నీస్ వరల్డ్ రికార్డు సాధించినటువంటి వ్యక్తి అనమాట. నలభై వేల పైచిలుకు పాటలు అంటే ఒక మనిషి నలభై ఏళ్ళ కెరీర్లో పాడడం అతి సామాన్యమైన విషయం కాదు ఇది. సో అటువంటి గ్రహస్థితికి ఇక్కడ శుక్రుడు ఆ ట్వంటీ ఇయర్స్లో రావడం అనమాట. ఎనభై నాలుగు వరకు సాగింది. తర్వాత రవి మహాదశ ఎనభై నాలుగు టు తొంభై. రవి కన్యాలగ్నానికి తొమ్మిదో ఇంట్లో ఉన్నారు. ఆయన వచ్చేసి మనకు రోహిణి నక్షత్రంలో ఉన్నాడు. ఆ రవి ఉన్న రాశ్యాధిపతి శుక్రుడేమో మిథున మిథునంతో పరివర్తన యోగం బుధుడితో. రవి ఉన్న నక్షత్రాధిపతి అయినటువంటి చంద్రుడేమో ఆయన కర్కాటక రాశిలో స్వక్షేత్రంలో ఉన్నాడు. కుజుడితో నీచం చెంది మంచి నీచభంగ రాజయోగానికి కారకుడు. సో రవి కూడా ఇక్కడ యోగించాడు అన్నమాట ఎనభై నాలుగు టు తొంభై. సో తర్వాత మనకు చూసుకుంటే మనకు చంద్రమహాదశ తొంభై టు పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల వరకు టెన్ ఇయర్స్ చంద్రమహాదశ ఎందుకు యోగించింది అంటే ఇప్పుడు మనం చూసుకుంటే చంద్రుడు ఇక్కడ స్వక్షేత్రంలో ఉన్నారు. ఇరవై ఒక్క డిగ్రీల్లో ఆయన ఆశ్లేష నక్షత్రం మీద ఉన్నాడు, లగ్నాధిపతి యొక్క నక్షత్రం మీద. సో చంద్రుడు ఉన్న రాశ్యాధిపతి చంద్రుడే డిపాజిటరు. అలాగే చంద్రుడితో పాటు కుజుడు కలిసి ఉండడం వల్ల అక్కడ నీచభంగం చెంది చంద్రుడు కూడా అక్కడ ఉన్న టెన్ ఇయర్స్ యోగించాడు అనమాట. నెక్స్ట్ కుజు మహాదశ, కుజుడు రెండు వేల నుంచి రెండు వేల ఏడు వరకు ఏడు సంవత్సరాలు కుజుడు ఇక్కడ ఎందుకు యోగించాడు? మామూలుగా ఇక్కడ తృతీయ అష్టమాధిపతి అయినటువంటి కుజుడు యోగించడ యోగించడానికి ఒక మంచి ప్లేస్ ఏదైనా ఉందంటే కన్యా లగ్నానికి అది పదకొండవ హౌస్. ఎందుకంటే కుజుడు ఇక్కడ పాప పాపగ్రహం, ఎనిమిదవ స్థానాధిపతి, మూడవ స్థానాధిపతి. సో పాపగ్రహాలు ఎప్పుడైనా నీచ నీచభంగ నీచభంగం చెందితే అద్భుతంగా యోగిస్తాయి అన్నమాట. సో ఇక్కడ కుజుడు చంద్రుడితో కలిసి ఉండడం వల్ల నీచభంగ రాజయోగం చెంది కుజుడు రెండు వేల నుంచి రెండు వేల వరకు రెండు వేల ఏడు వరకు అద్భుతంగా యోగించారన్నమాట. సో తర్వాత చూసుకుంటే మనకు రెండు వేల ఏడు నుంచి రాహు యొక్క దశ స్టార్ట్ అయింది. రాహు ఇక్కడ రెండు వేల ఏడులో స్టార్ట్ అయింది, రెండు వేల ఇరవై ఐదు వరకు దగ్గర దగ్గర పద్దెనిమిది సంవత్సరాలటువంటి రాహు మహాదశ. ఇక్కడ అతనికి చాలా ఉన్నతమైన పొజిషన్కి రాహువు ఒక పొగ పొగలాగా ఎక్స్పాండ్ అయిపోయి ఉన్నటువంటి మనకున్నటువంటి టాలెంట్ని ఖండాంతర కీర్తి చెంది ప్రపంచం దేశం మన గురించి మాట్లాడుకునేటువంటి స్థితికి తీసుకుపోవాలంటే ఒక చార్ట్లో ఎవరి గ్రహస్థితి అయినా సరే రాహు యొక్క పొజిషను అత్యంత కీలకం. మనకున్న టాలెంటు దేశం మొత్తం మాట్లాడుకోవాలంటే. సో ఇక్కడ రాహు ఇక్కడ చూసుకుంటే మనకు ఇరవై ఎనిమిది డిగ్రీల్లో ఆయన ఎవరు నక్షత్రం మీద ఉన్నారనుకుంటే రాహు ఇక్కడ మనకు మృగశిర నక్షత్రం మీద ఉన్నాడు. అగైన్ కుజుడు యొక్క నక్షత్రం శుక్రుడు యొక్క రాశి. శుక్ర శుక్ర రాశిలో రాహు వృషభ రాశిలో ఉచ్చస్థితి పొందాడు. ఆ రాశ్యాధిపతి అయినటువంటి శుక్రుడు కళారంగం కంఠస్వరానికి కారకుడు. ఆ రాహు ఉన్నటువంటి నక్షత్రాధిపతి కుజుడు మృగశిర నక్షత్రానికి అధిపతి అయినటువంటి కుజుడు కర్కాటక రాశిలో నీచ స్థితి పొందడం వల్ల రాహుకి ఇంతకంటే బలమైనటువంటి పొజిషను ఏర్పడింది అనమాట. సో అక్కడ ఉన్నటువంటి రాహు ఏం చేశాడు? బుధుడు ఇవ్వాల్సిన బుధుడితో కలిసినటువంటి రాహు, రవితో కలిసినటువంటి రాహు, రవి బుధుడు యొక్క శక్తిని మొత్తం కూడదీసుకొని రాహు ఇంకొంత అద్భుతంగా యోగించడానికి అద్భుతం చేశాడన్నమాట. ఇక్కడ రాహు ఒక మ్యాజిక్ చేసేసాడు అతను గొంతు గొంతులో. ఎందుకంటే మ్యాజిక్ కారకం ఇక్కడ ఇదే. అతను ఏ హీరోకి పాట పాడితే ఆ హీరో వాయిస్ లాగే రావడానికి ఇక్కడ రాహువే ప్రధాన కారణం. ఎందుకంటే రాహు యొక్క ఇది విధానం ఇక్కడ ఆ విధంగా ఉంది. నువ్వు ఏ హీరోకి పాట పాడితే ఆ హీరో వాయిస్లోకి ఆ యొక్క టోన్ వెళ్ళిపోద్ది. సో అదే ఇక్కడ మెయిన్ కీలకం. అందుకే మనం ఆ సాంగ్ ఏంటంటే ఆ హీరోనే వచ్చి పాడుతున్నాడేమో అన్నట్టు ఉంటుంది అనమాట. సో ఆ విధమైన అంటే పరకాయ ప్రవేశం, వేరే హీరో వాయిస్లోకి బాలసుబ్రహ్మణ్యం గారి వాయిస్ వెళ్ళిపోవడం అనేది ఆ రాహువే ఇక్కడ అద్భుతంగా యోగి ఇచ్చాడన్నమాట. సో తొమ్మిది ఇంట్లో వృషభ రాశిలో ఉండి మృగశిర నక్షత్రం మీద ఉండడం. సో ఇక్కడ ఈయనకి ఈ ఇక్కడ ఈ కాంబినేషన్ చూసుకుంటే గురువు నుంచి తొమ్మిదో ఇంట్లో రాహువు, రాహువు నుంచి ఐదో ఇంట్లో గురువు. సో ఇది ఈ గురు రాహువుల యొక్క కోణ స్థితి ఇక్కడ అద్భుతం చేసింది. ఎందుకంటే గురువు యొక్క నవమ దృష్టి రవి బుధ రాహువుల మీద పడింది, ఆయన వక్రించున్నాడు. రాహు యొక్క పంచమ పంచ కోణంలో గురువు ఉన్నాడు అన్నమాట. సో ఈ గురు రా గురు రవి బుధ రాహువులు కోణ స్థితిలో ఉండడం వల్ల ఈ గ్రహాలన్నిటికీ అక్కడ గురువు తన సంపూర్ణ శుభ శుభదృష్టినిచ్చాడు. సో అందువల్ల అవన్నీ శుభంగా యోగించి ఆయనకి మొత్తం యోగించేశారనమాట. ఆ తొమ్మిదవ స్థానంలో ఉన్నటువంటి ఆ గ్రహాలన్నీ యోగించేసాయి. నెక్స్ట్ దశమ స్థానంలో ఉన్న శుక్రుడు ఎలాగో యోగకారకుడు. ఇక్కడ శని ఇరవై తొమ్మిది డిగ్రీలు ఉన్నాడు, ఆత్మకారకుడు అయ్యాడు ఇరవై తొమ్మిది డిగ్రీలు ఉండి. సో ఆత్మకారకుడు ఎప్పుడైతే శని అవుతాడో వీళ్ళు ప్రసిద్ధ కార్ ప్రసిద్ధ కర్మ జీవస్య శని అంటారు అనమాట. అంటే కర్మ ద్వారా వీళ్ళు ప్రసిద్ధులు అవుతారు అనమాట. అంటే వీళ్ళు చేసే కర్మ మంచి కర్మ చేసుకొని స్టార్ట్ చేసి ఆ కర్మ ద్వారా వీళ్ళు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందడానికి ఈ శని ఇక్కడ ఇరవై తొమ్మిది డిగ్రీల్లో ఉండి ఆత్మకారకుడైనమాట. సో వీరి యొక్క సోదరుడు చనిపోవడం జరిగింది. ఆ సోదరుడు చనిపోవడానికి ఇక్కడ నాడీ గ్రంథాల్లో మనకు ఒక ఫార్ములా ఉంది. కుజుడు నుంచి గురువు మూడో స్థానాన్ని, కుజుడు గురువు ఉన్న మూడో స్థానాన్ని చూచిన అక్కడ ఉన్న జాతకుని యొక్క తమ్ముడు ముందుగా చనిపోతాడు అన్నమాట. సో ఇక్కడ చూసుకుంటే మనకు కుజుడు కర్కాటక రాశిలో ఉన్నారు. కర్కాటక రాశి నుంచి మూడో ఇంట్లో గురువు ఉన్నారు అన్నమాట. సో కుజుడు నుంచి మూడో ఇంట్లో గురువు ఉంటే సోదరుడు ముందుగా చనిపోవడం జరుగుతుంది అనమాట. సో వీరి యొక్క సోదరుడు కూడా ముందుగా చనిపోవడం జరిగింది అన్నమాట. సో వీరికి ఈ నవాంశలో కూడా ఎందుకు ఈ రాహు అద్భుతంగా యోగించాడు అంటే, నవాంశలో రాహుకేతువులు ద్విస్వభావ రాశిలో ఉంటారు. సో నవాంశలో ఎప్పుడైతే రాహుకేతులు ద్విస్వభావ రాశిలో ఉంటారో వారు అద్భుతంగా యోగిస్తారన్నమాట. సో ఇక్కడ లగ్నం నుంచి కేతు మూడో ఇంట్లో ఉండడం, ఆ మూడో ఇంట్లో ఉన్నటువంటి కేతు యోగించారన్నమాట. సో ఈ విధంగా రాహువు రెండు వేల ఏడు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు అద్భుతంగా యోగించడం జరిగింది. సో వీరికి అవార్డ్స్ కూడా వచ్చాయి. రెండు వేల ఇరవై ఒకటిలో పద్మ విభూషణ్ అవార్డు వచ్చింది. రెండు వేల పదకొండులో వచ్చేసి మనకు పద్మభూషణ్ అవార్డు వచ్చింది. అలాగే రెండు వేల ఒకటిలో పద్మశ్రీ అవార్డు కూడా రావడం జరిగిందనమాట. సో వీరికి భారతరత్న అవార్డు కూడా వస్తుంది అనమాట, కంపల్సరీగా వస్తుంది. ఎందుకంటే ఇక్కడ తొమ్మిదవ స్థానం మనకు తొమ్మిదవ స్థానంలో రవి, బుధ, రాహులు ఉన్నారు. ఈ బుధుడు ఎప్పుడైతే రవితో కలిసారో గవర్నమెంట్కు సంబంధించినటువంటి అతిపెద్ద అవార్డు ఇండియాలో భారతరత్న అవార్డు రావడానికి ఈ బుధుడు రవి కారకులు అవుతారు. ఈ రవి బుధుల కలయిక వలన దాని మీద వక్రించినటువంటి గురువు యొక్క దృష్టి, సంపూర్ణ పూర్ణ శుభుడైన గురువు యొక్క దృష్టి వల్ల ఖచ్చితంగా భారతరత్న అవార్డు రావడానికి ఇతనికి అవకాశం ఎక్కువగా ఉందన్నమాట. సో ఇతని మరణకాలం వచ్చేసి మనకు ఇరవై ఐదు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాడు వీరు శివాజ్ఞ చెందడం జరిగింది. సో అప్పుడు గోచారంలో రాహు ఇప్పుడు ఉన్నట్టు ఆయన జన్మ జన్మ రాశిలో ఉన్నటువంటి వృషభ రాశిలో ఇరవై ఎనిమిది డిగ్రీలు ఎలాగైతే ఉన్నారో గోచారంలో కూడా ఆయన ఇరవై ఐదు సెప్టెంబర్ రెండు వేల ఇరవై అదే వృషభ రాశిలో అదే నక్షత్రం మీద అదే డిగ్రీలో ఉన్నప్పుడు ఈ రాహు ఎటువంటి మరణానికి కారకుడు అవుతాడంటే వైరస్. ఆ వైరస్ కూడా ఎక్కడి నుంచి వస్తుంది? పరదేశంలో పుట్టినటువంటి ఒక వైరస్ కారణంగా చనిపోవడానికి రాహువే ప్రధాన పాత్ర పోషించారు. సో పోషించి ఆ ఇరవై ఐదు రాహు మహాదశ శుక్రుడు యొక్క అంతర్దశలో ఈయన శివాజ్ఞ చెందడం జరిగింది. ఆ శుక్రుడు ఈ లగ్నానికి ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు మారకాధిపతి కూడా శుక్రుడు. సో ఆ రాహు యొక్క శుక్రుడు యొక్క అంతర్దశలు ఈయన శివాజ్ఞ చెందడం జరిగింది. సో ఈయన గాన గంధర్వుడు. ఇటువంటి వ్యక్తి మళ్ళా జన్మించడం అనేది జరిగే విషయం కాదు. ఇన్ని వేల పాటలు పాడడం సాధారణమైన విషయం ఏం కాదనమాట. సో ఇది పూర్వజన్మ సుకృతం. అందుకే మనం పుట్టినటువంటి జన్మలో మనం ఎక్కువ పుణ్యాలే ఎక్కువ చేయాలి. చేస్తే మనకు మరో జన్మలో ఇటువంటి గ్రహస్థితి కలగడానికి అవకాశం ఉంది. సో ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతూ, ఇటువంటి గ్రహస్థితి మన జాతకంలో కూడా ఏమైనా ఉన్నాయో లేదో తెలుసుకోవడానికి నా వ్యక్తిగత నెంబర్కి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవాల్సిందిగా కోరడం అనేది. స్వస్తి.